Hi friends, good morning. Welcome to my channel Sameena Fashions. చూడండి, ఈరోజు వీడియో ఏంటంటే కంప్యూటర్ వర్క్ గురించి కొంచెం కొంచెం డీటెయిల్గా చెప్తాను. ఒక బ్లౌజ్ ఫినిష్ చేయాలంటే మనకి ఎంత టైం పడుతుంది. ఇప్పుడు ఇది వర్క్ చేయాలి, ఇప్పుడు స్టార్ట్ చేస్తాను నేను వర్క్. చేయడానికి డైరెక్ట్గా మనం కొంతమంది కస్టమర్స్ వస్తారు కదా, ఏముంది మిషన్కి పెట్టేస్తారు, అదే రన్ అవుతూ ఉంటుంది అని అంటారు. కాకపోతే దీనికి పడే కష్టాలు అంటే ఎంత కష్టం లేకుండా అయితే ఏమీ కాదు. కాకపోతే ఎంత టైం పడుతుంది ఒక బ్లౌజ్ చేయడానికి, మనకి ఎంత టైం పడుతుంది. ఇప్పుడు ఇది ఈ బ్లౌజ్ పైన వర్క్ చేయాలి. వర్క్ చేసే ముందు కూడా దీనికి ఏమేమి చేయాలి అనేది కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు మీటర్ క్లాత్, ఇది శారీకి ఇది సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళు. ఈ క్లాత్ మనం పెట్టాలంటే ఫస్ట్ ఏం చేయాలి, ఈ సైడ్స్ ఉంటాయి కదా కార్నర్స్, ఈ కార్నర్స్కి కంపల్సరీ మనము ఒక క్లాత్ అటాచ్ చేయాలి. ఎందుకంటే మనకి ఫ్రేమ్లో రాకుండా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనము బార్డర్ అనేది పైకి కొంచెం ఆ క్లాత్ పైకి వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే క్లాత్ అనేది కూడా మనకి సేవ్ అవుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ వేయాలి అన్నప్పుడు ఇటు క్లాత్ అటాచ్ చేసుకుంటే కొంచెం పైకి జరిపి మనం కుట్టుకుంటే కార్నర్పై వర్క్ అనేది వస్తుందన్నమాట. క్లాత్ మీటర్ క్లాత్ మనకి కరెక్ట్గా సరిపోతుంది. అందుకని ఫస్ట్ అయితే క్లాత్ జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ దీనికి ఉండే పని అది. ఫ్రెండ్స్, క్లాత్ అటాచ్ చేసేసాను. ఇటు ఇటు సైడ్ కార్నర్స్కి రెండు అటాచ్ చేసేసాను. ఇప్పుడు మనం ఫ్రేమ్కి ఫిట్టింగ్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, క్లాత్ మొత్తం ఫిట్ చేసేసాను. మొత్తము కంప్లీట్గా ఫ్రేమ్కి ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత బ్యాక్ నెక్ మార్కింగ్ చేసుకున్నాను. శారీ వచ్చేసి ఇదిగోండి, ఈ శారీ ఇచ్చారనమాట. ఇప్పుడు మనం థ్రెడ్ సెలెక్షన్ చేసుకోవాలి. థ్రెడ్స్ అయితే నాకు ఈ గ్రీన్ ఒకటి పెడతాను, ఇది ఒకటి లైట్ గోల్డ్ ఉంది, ఇది వచ్చేసి copper colour, light copper colour. ఈ 3 కలర్స్ యూస్ చేసేసి మనము వర్క్ చేద్దాం. ఇప్పుడు వర్క్కి ఎంత టైం పడుతుంది అనేది నేను మీకు చెప్తాను. ఇప్పుడు 10:30 అవుతుంది. నెక్ పెట్టిన తర్వాత నెక్ ఎంత టైం పడుతుంది అనేది నేను మీకు చెప్తాను అనమాట. ఒక బ్లౌజ్ కంప్లీట్ చేయడానికి మనకు ఎంత టైం పడుతుంది అనేది ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు. చూడండి, వర్క్ స్టార్ట్ చేశాను, 10:30 అవుతుంది. నెక్ కంప్లీట్ అయ్యే వరకు మనకి టైం ఎంత అవుతుంది అనేది నేను చూపిస్తాను. దీంట్లో టైం మనకు చూపిస్తుంది కానీ ఆ టైం కన్నా మనకు డబల్ అవుతుందండి. స్టిచ్చెస్ చూడండి ఎన్ని ఉన్నాయో. స్టిచెస్ వచ్చేసి 61,000 అండి. 61,000 స్టిచెస్ ఉన్నాయి చూడండి. 61,000 అంటే మనకి అప్రాక్సిమేట్ ఇప్పుడు దీంట్లో 1.5 అవర్ చూపిస్తుంది కానీ కనీసం 2 అవర్స్ పడుతుంది. ఎందుకంటే డిజైన్ అనేది మనకు చూడండి 540 మీదే కొడుతుంది, చూసారు కదా. 1000 స్టిచెస్ పర్ మినిట్ అని ఇస్తాడు, కానీ ఒక్కొక్క డిజైన్ 1000 తీసుకుంటుంది. ఒక్కొక్క స్టిచ్ వచ్చేసి మనకి 400, 500 దానికంటే తక్కువే తీసుకుంటుంది అనమాట. అందుకని మనకి అక్కడ చూపించిన 1 అవర్ అని చూపిస్తే మనము ఈజీగా 2, 2.5 అవర్స్ వేసుకోవచ్చు ఈ డిజైన్కి. సరే, ఈ డిజైన్ కంప్లీట్ అయిన తర్వాత మనకు టైం ఎంత అనేది అవుతుంది అనేది మీకు చూపిస్తాను నేను. నెక్కి ఎంత టైం పట్టింది అనేది, మనం రోజుకి ఎన్ని బ్లౌజులు వేయచ్చు అనేది కొంతమందికి డౌట్ ఉంది కదా, అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మనం రోజుకి ఎన్ని వేయచ్చు అంటే డిజైన్ని బట్టి మనము శారీస్ ఎన్ని వేయచ్చు అని చెప్పచ్చండి. కొన్ని చిన్న డిజైన్స్ అయితే 3 కూడా వేసుకోవచ్చు. హెవీ డిజైనే వచ్చింది అనుకోండి ఓన్లీ వన్ డే పడుతుందండి ఒక డిజైన్కి. కాకపోతే టైం ఎక్కువ తీసుకుంటుంది, అమౌంట్ కూడా అలాగే ఉంటుంది. మీకు నేను ఫర్దర్ వీడియోస్లో చెప్తాను మనకి అమౌంట్ ఎంత వస్తుంది, ఏంటి ఎర్నింగ్స్ ఎలా ఉంటాయి, కంప్యూటర్ మిషన్ తీసుకుంటే మీకు లాభమా నష్టమా అనేది కూడా నేను తర్వాత వీడియోస్లో మీకు చెప్తాను. మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అసలు ఎలా ఉంది ఏంటి బిజినెస్, మీరు చేయదలుచుకున్నారా, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందా, అయితే మీకు లాభమా నష్టమా, ఇది ఈ ఏరియాని బట్టి ఎలా ఉంది అనేది నేను మీకు చెప్తాను అనమాట. నా గురించి కూడా చెప్తాను, నాకు ఎలా ఉంది బిజినెస్, ఎలా నడుస్తుంది ఏంటి అనేది కూడా చెప్తాను. తర్వాత వీడియోస్లో మాట్లాడుకుందాం దాని గురించి. ప్రజెంట్ అయితే మీకు ఒక్క డిజైన్ కంప్లీట్ చేయడానికి నాకు 1 డేలో ఎంత టైం పడుతుంది అనేది మీరు చూడండి. నేను దానికి ఎంత కాస్ట్ తీసుకుంటా అనేది కూడా మీకు చెప్తాను. నేను స్టిచెస్ని బట్టి కాస్ట్ తీసుకుంటానండి నేను. తర్వాత ఇది కంప్లీట్ అయిన తర్వాత నేను మీకు చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి, డిజైన్ కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు అయిపోయాయి. మొత్తానికి 3 అవర్స్ 20 మినిట్స్ అయింది, అంటే 3.5 అవర్స్ పట్టింది రెండు ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అవ్వడానికి. చూడండి ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఈ డిజైన్ అలా ఉంటుందన్నమాట. చాలా టైం ఎక్కువ తీసుకుంటుంది ఈ డిజైన్. చూడండి లోడింగ్ స్టిచ్ లాగా వచ్చింది. ఇది మనకి ఇక్కడ చూడండి మొత్తం మగ్గం వర్క్లో వస్తుంది చూడండి, లోడింగ్ అలా వచ్చేసింది. నీట్గా ఉందండి ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు మళ్ళీ ఫ్రేమ్ మార్చుకోవాలి, ఎందుకంటే మనకి ఈ ఫ్రేమ్కి ఒక బ్యాక్ ఫ్రంట్ పార్ట్ రెండు మాత్రమే వస్తాయి. మళ్ళీ ఫ్రేమ్ మార్చుకుంటే రెండు హ్యాండ్స్ ఒక ఫ్రేమ్లోకి వచ్చేస్తాయి. నా ఫ్రేమ్ సైజ్ వచ్చేసి 20 by 32, అందుకని 2 సార్లు ఫ్రేమ్ పెట్టాల్సి వస్తుంది. ఒకసారి బ్యాక్ ఫ్రంట్కి పెడతాను, ఒకసారి ఏమో హ్యాండ్స్కి అవుతుంది, 2 సార్లుగా అయిపోతుంది. మళ్ళీ హ్యాండ్స్ అయిన తర్వాత నేను చూపిస్తాను డిజైను.
చూడండి ఫ్రెండ్స్, వన్ సైడ్ అయింది, ఒక్కటే ఒక హ్యాండ్ 1.5 అవర్ పట్టింది దగ్గర దగ్గరగా. చాలా డార్క్గా ఉంటుందండి ఫినిషింగ్, ఊకే థ్రెడ్ కట్ అవుతుంది. ఈ డిజైన్కి మాత్రం చాలా థ్రెడ్ కట్ అవుతుంది. చూసి తీసుకోండి మీరు ఈ డిజైన్ తీసుకునే వాళ్ళు.
మొత్తం ఇగో ఇవి వేసేటప్పుడు మాత్రం కంపల్సరీ థ్రెడ్ అనేది కట్ అవుతుంది. స్లో మీద పెట్టి వేయాల్సి వస్తుంది స్టిచెస్ అనేది. అలా చేస్తేనే నాకు 1.5 అవర్ పైన పట్టింది ఇది వేయడానికి ఒక హ్యాండ్. ఇంకో హ్యాండ్ చూడండి, థ్రెడ్ తెగి ఆగిపోయింది. ఇప్పుడు థ్రెడ్ ఎక్కించాలి. చూడండి, ఇవి వేసినప్పుడే పోతుందన్నమాట. ఇలాంటివి వచ్చినప్పుడు కంపల్సరీ థ్రెడ్ అనేది కట్ అవుతుంది ఈ డిజైన్కి. ఇది అయ్యే వరకు ఎంత టైం అవుతుందో నేను మీకు చెప్తాను. ఫ్రెండ్స్, హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయినాయి చూడండి. 2 హ్యాండ్స్ కంప్లీట్ చేసేసాను. హ్యాండ్స్కి అయితే నాకు మొత్తానికి 3 అవర్స్ పట్టిందండి. టోటల్ డిజైన్ వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ కలిపేసి మొత్తము 6.5 అవర్స్ పట్టింది. అయితే దీని రేటు మనం ఎట్లా తీసుకోవచ్చు అంటే ఒక 1 అవర్కి 150 చొప్పున తీసుకోవచ్చు. 1 అవర్కి 150 చొప్పున మీరు వేసుకోండి. 6.5 అవర్స్కి మనం ఎంత తీసుకోవచ్చు అనేది మీకు తెలుస్తుంది. అలా మీరు ఛార్జ్ చేసుకోవచ్చు. స్టిచెస్ని బట్టి కూడా ఛార్జ్ చేయొచ్చు, టైంని బట్టి కూడా నేనైతే ఛార్జ్ చేస్తాను. ఎక్కువ టైం పడితే మాత్రం అవర్కి 150 చొప్పున తీసుకోవచ్చు ఏ బ్లౌజ్ అయినా కానీ. ఇప్పుడు మనకు హాఫ్ డే అంతా దీనికి కంప్లీట్ అయిపోయింది కదా, నెక్స్ట్ హాఫ్ డే ఇంకో బ్లౌజ్ అవుతుంది. ఇదే రేంజ్లో అయితే ఇంకో బ్లౌజ్ కంప్లీట్ అవుతుంది. మొత్తానికి ఒక రోజు వచ్చేసి మనం ఒక్క రోజుకి బ్లౌజెస్ ఉంటే కనుక 2000 వరకు మనము ఎర్న్ చేసుకోవచ్చు ఇలాంటి 2 డిజైన్స్ వేసామంటే. లేదా దీనికంటే ఎక్కువ స్టిచ్చెస్ బ్రైడల్దే తీసుకున్నాం అనుకోండి, అదైతే కంప్లీట్గా ఒకటే బ్లౌజు ఈవినింగ్ వరకు అవుతుంది. కాబట్టి ఆ ఈవినింగ్ వరకు మనం ఒకటే వేసుకుంటాం కాబట్టి దానికి కూడా మనం 2000 వరకు తీసుకోవచ్చు. నేనైతే అలాగే తీసుకుంటాను. ఇట్లాంటివి అయితే ఇంకోటి ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇంకోటి కూడా నేను స్టిచ్ చేసుకోగలుగుతా. ఓకే, బాయ్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియోస్ని చూస్తూ ఉండండి. Okay, bye.